ఏమైంది బావగారు?
ఈ గోంగూరలు కనీసం తిరగమాత పడి తెచ్చారా లేదే?
గోంగూర నేను ఎవరు చెప్పాను?
ఇది అసలు మనుషులు తింటారు కదా.
ఏంటక్క నవ్వుతున్నావు? అరే ఏమీ చెప్పకుండా అతను నవ్వుతావేంటక్క?
తమ్ముడు, అసలు గోంగూర ఎక్కడ? ఇవాళ ఏకాదశి, గోరింటాకు పెట్టుకోండి అమ్మా అంటే పని మనిషి అక్కడ పెట్టిపోయింది, నేను మర్చిపోయాను.
అక్క పచ్చడనుకొని గోరింటాకు తినేశారు బావగారు, ప్రమాదం అక్క.
ఏం పర్లేదు, నా చిన్నప్పుడు మా అక్క కూడా ఇలానే చట్టిడుతుంది, నోరు పండింది అంతే.
బావగారు నోరు చూపించండి, ఎలా పండిందో చూద్దాం.
ఏమో బాబు,
జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళం, తలుపు గుళ్ళం మొగుడు పెళ్ళం, బెల్లం లేని జీలకర్ర, జీలకర్ర లేని బెల్లం చెల్లదు కదా పెళ్ళికి. తలుపు లేని గుళ్ళం, గుళ్ళం లేని తలుపు ఉంచరు కదా ఇంటికి. జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళం, తలుపు గుళ్ళం మొగుడు పెళ్ళం, బెల్లం లేని జీలకర్ర, జీలకర్ర లేని బెల్లం చెల్లదు కదా.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష.
ఎవరది? వస్తున్నా వస్తున్నా. ఎవరు? ఎవరమయ్యా నువ్వు?
జొమాటో ఫుడ్ ఆర్డర్ చేశారండి.
మేం చేయలేదే.
Shravani flight, flat number 400, ఇదే కదండి?
ఇదే.
అయితే మీదే. Amount paid sir, thank you very much.
అలాగే అలాగే, ఇలా ఇవ్వయ్యా. రాంగ్ డెలివరీ ఏమో అనుకున్నా, అమౌంట్ కూడా పెయిడ్ అంట.
Food order చేశారండి.
ఫుడ్ వచ్చిందిరా. ఎక్కడ అమెరికా, ఎక్కడ విజయవాడ, నువ్వు అక్కడ ఆర్డర్ పెట్టడం ఏంటి, నిమిషాలు ఇక్కడ ఇంటికి రావటం ఏంటి నాన్న? అదే టెక్నాలజీ గొప్ప. ఇలాగే సండే సండే ఆర్డర్ పెట్టు, ఇంట్లో వంట చేసే పని తప్పుతుంది. అలాగే
ఓయ్, ఈరోజు వంటలేదా? అదేదో ముందుగా చెప్పి చావచ్చు కదే.
ఈరోజు ఆదివారం, వంటకు సెలవు, తగిన ఏర్పాట్లు చేసుకోగలరు. నీ లేఖ సందేశం నువ్వును నిన్ను.
బావగారు, బావగారు, చెస్ బోర్డు తీసుకొచ్చాను, ఓ ఆట ఆద్దామేంటి?
ఏమాటయ్యా చలపతి, మీ అక్క ఆడిచ్చేస్తున్నాయా నన్ను బొమ్మలాట.
ఏమైంది బావగారు?
ఈరోజు ఆదివారం అట, వంటకు సెలవట, నా సావేదో నేను సావాలట. తను మాత్రం కొడుకు చేత అమెరికా నుంచి జొమాటోలో ఫుడ్ ఆర్డర్ పెట్టి మరీ తెప్పించుకుందాయా.
మీకు తక్కువేంటి బావగారు, మీరు స్విగ్గీలో ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి. టిక్ టాక్.
ఆ యాప్లో ఫుడ్ ఆర్డర్ పెట్టి తెప్పించుకోవటం నాకు రాదే, నీకేమన్నా?
నాకు రాదే బావగారు. అక్కే కొడుకు చేత ఆర్డర్ పెట్టించుకుంది కదా.
అమెరికా నుంచి జొమాటోలోనాయా?
మీ అమ్మాయి లావణ్య కెనడాలో ఉంటుంది కదా, అమ్మాయి ఫోన్ చేసి మీరు ఆర్డర్ పెట్టించుకోండి బావా.
ఏమయ్యా చలపతి, నేను దానికి చేసి అది వాడికి చేసి ఎప్పుడు రావాలో అసలు షుగర్ పేషెంట్.
బావగారు, ఇది టెక్నాలజీ యుగం, ఫోన్ చేసిన క్షణాల్లోనే ఆర్డర్ వస్తుంది. అమ్మాయి ఫోన్ చేయండి బావా, అమ్మాయి ఫోన్ చేయండి మీరు.
చేయమంటావా?
చెయ్యి బావా.
అమ్మా లావణ్య, మీ అమ్మను చూడు, ఈరోజు ఆదివారం అంట, వంటకి సెలవట, నా సావేదో నేను చావాలట. కానీ మీ అమ్మ మాత్రం మీ అన్నయ్య చేత అమెరికా నుంచి జొమాటోలో ఫుడ్ ఆర్డర్ పెట్టి మరీ తెప్పించుకుందమ్మా. అమ్మా నువ్వు కూడా సిగ్గు లేకుండా అమ్మమ్మ అదే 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 స్విగ్గీ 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 ద్వారా నాకు అసలు ఫుడ్ ఆర్డర్ పెట్టి తెప్పించమ్మా, పుణ్యం ఉంటుంది.
బావగారు, బావగారు, స్విగ్గీ స్విగ్గీ స్విగ్గీ.
సరేనమ్మా, ఉంటానమ్మా.
బావగారు, ఫుడ్ ఆర్డర్ వచ్చేలోపు వేడి వేడిగా ఒక కప్పు కాఫీ తాగుదాం. పాలు కాఫీ పొడి ఇంట్లో ఉంటాయి కదా,
పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, కాకపోతే డబ్బాలో ఉందాయా?
మీరు వెళ్ళి పాలు వేడి చేయండి బావా, నేను చెస్ బోర్డు రెడీ చేస్తాను ఈ లోపల.
ఓకే అలాగే. చలపతి, వాళ్ళకి జొమాటో నుంచి ఫుడ్ ఆర్డర్ వస్తే మనకి స్విగ్గీ నుంచి ఫుడ్ ఆర్డర్ వస్తాయా?
ఏం తమ్ముడు, మీ బావగారు స్విగ్గి గుగ్గి అంటూ రెంకలేస్తున్నారు?
ఏముందిలే అక్క, కడుపులో ఆకలి మంటలు, టయానికి ఏదో ఒకటి పడాలి కదా.
యో చలపతి, ఏంటయ్యా ఇది? పొయ్యి మీద పెట్టగానే చిట్ట చిట్లాడుతూ ముక్కలు ముక్కలు అయిపోయింది.
అయ్యయ్యో, పెరిగిన్ని పొయ్యి మీద పెట్టి ఎవరైనా కాగబెడతారా?
బావగారు, పాలగిన్నె అనుకొని పెరిగిన్ని పొయ్యి మీద పెట్టినట్టున్నారు మీరు.
లేక పెరుగు నాశనం. ఎప్పుడంతే ఈ మనిషి?
Hello hello
Sorry for the inconvenience. Your food order cancelled.
Chalapathi, Swiggy వాడు food order cancel చేశాడయ్యా.
Sorry for the inconvenience. Your food order cancelled.
జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళం, తలుపు గొళ్ళం మొగుడు పెళ్ళం, బెల్లం లేని జీలకర్ర, జీలకర్ర లేని బెల్లం చెల్లదు కదా పెళ్లికి. తలుపు లేని గొళ్ళెం, గొళ్ళెం లేని తలుపు ఉంచరు కదా ఇంటికి. జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళం.
రాజమండ్రి రాగమంజరి, మా అమ్మ పేరు తెలియనోళ్ళు లేరు మేస్త్రి. కళాకారుల ఫ్యామిలీ మరి, నే గజ్జె కడితే నిద్రపోతు నిండు రేతిరి.
అబ్బా అమ్మా, అబ్బా అమ్మా, అబ్బా అమ్మా, అబ్బా అమ్మా.
ఎవరా మనిషి?
నేనక్కయ్యా చలపతిని. 2 రోజుల నుంచి ఒకటే చలి జ్వరం.
అయ్యో జ్వరమా తమ్ముడు?
హాస్పిటల్ కన్నా వెళ్ళేవా లేదయ్యా?
హాస్పిటల్ దగ్గరికి వెళ్ళే ఓపిక ఎక్కడుంది బావగారు? 2 రోజుల నుంచి నలతగా ఉంటే పట్టించుకోకుండా తిరిగా. ఒక్కసారిగా చలి జ్వరం ముంచుకొచ్చేసింది. ఇంట్లో అలాగే పడుండ. ఇంట్లో పలకరించే దిక్కెవరున్నారు? కాస్త ఓపిక చేసుకునేలా వచ్చా.
అరే రే రే, 2 రోజుల నుంచి కనిపించకపోతే క్యాంప్కి వెళ్ళేవేమో అనుకున్నానయ్యా.
కాస్త పాలు తాగు తమ్ముడు.
అమ్మయ్యా, ఇక్కడ పాలతో ప్రాణం లేచొచ్చిందక్క.
మరీ ఓపిక లేకుండా ఉన్నావు. కోలుకునేదాకా తోడు కోసం ఎవరో ఒకళ్ళు పిలిపించుకోవచ్చు కదా.
ఎవరొస్తారక్కయ్యా? తోడుండాల్సిన మనిషి నా పిలుపొందనంత దూరంగా వెళ్ళిపోయింది. రమ్మన్నా రాదు, రాలేదు. నా చావేదో నేను చావాల్సిందే.
అయ్యయ్యో, అవే మాటలయ్యా, కష్టాలు మనుషులు రాక మానులకు వస్తాయంటయ్యా.
చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ అన్నారు. మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు, పోయాక తెలిసే లాభం. మా ఆవిడ ఇంట్లో నోరెత్తనిచ్చేవాడినా, చదువుకున్నవాడినన్న గర్వం, ఉద్యోగస్తున్నన్న అహం, గడగడలాడించేవాణ్ణి. కష్టం, సుఖం, సంతోషం ఏదీ చెప్పుకునే దారి లేకుండా చేశాను. శరీరం రోగంతో పాడైపోతున్నా నోరు తెరిచి చెప్పుకునే చనువు లేకుండా చేశాను.
ఒక్కసారిగా అగ్ని పర్వతంలా రోగం బద్దలైంది, చేయి దాటిపోయింది. చేతులా చంపేసుకున్నాను, ఒంటరి వాడినయ్యాను.
చలపతి, చలపతి ఊరుకో ఊరుకో.
తల్లి పోతే బంధం పోతుంది, తండ్రి పోతే బంధుత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కొడుకు పోతే కొరివి పోతుంది. కానీ భార్య పోతే సర్వస్వం పోతుందని తెలుసుకోలేకపోయాను. ఆలు మగలు ఒకరికొకరు తోడుంటూ కలిసి పంచుకునే జీవితం విలువ చేజేతుల పుట్టుక్కున తెంచేసుకున్నా కానీ అర్థం కాలా.
అయ్యో చలపతి, అలా బాధపడకయ్యా, అలా బాధపడకు. చూడు, నువ్వు కాస్త తేరుకునేదంతా మేమంతా సాయంగా ఉంటాం, సరేనా? సాయంగా ఉంటామయ్యా.
చాలా సంతోషం బాబు గారు, చాలా గొప్ప మాట అన్నారు. ఈ రోజుల్లో ఎదుటి వారి నోటి నుంచి రాని మాట సాయం, ఆ మాట అన్నారు. చాలా సంతోషం, చాలా సంతోషం బాబు గారు.
పిల్లల కన్నా ఫోన్ చేయొచ్చుగా తమ్ముడు.
వచ్చి ఏం చేస్తారమ్మా, తాపత్రయపడతాం కానీ పిల్లలు వారసత్వంగా వచ్చే మన ఆస్తుల్ని పంచుకుంటారు కానీ మన బాధల్ని పంచుకుంటారా? మనమే పడాలి. భార్యాభర్తలు మనమే అనుభవించాలి.
అయ్యో చలపతి, అయ్యో బాగా నీరసంగా ఉన్నావయ్యా. ఇగో చూడు, బాగా నీరసంగా ఉన్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో. నీకు ఏ అవసరం వచ్చినా చిన్న ఫోన్ కాల్ చేయి, మేమంతా వచ్చేస్తాం కదా. ఎందుకు అలా తిరుగుతావు? పద, జాగ్రత్త, తిరగో, చిన్న ఫోన్ కాల్, జాగ్రత్త జాగ్రత్త.
అయ్యో, పొయ్యి మీద పాలు పెట్టి మర్చిపోయాను. అమ్మా అమ్మ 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 అమ్మా, అయ్యో అమ్మ అమ్మ అమ్మ, అయ్యో,
చలపతి, అయ్యో ఏమైంది? చేతికి
అమ్మా అమ్మ అమ్మ,
చేతికి ఏమైంది? అయ్యో అయ్యో
అమ్మా.
ఏమండి ఒకసారి ఇలా రండి.
ఆ, వస్తున్నాను అమ్మా. జాగ్రత్త జాగ్రత్త
అమ్మా అయ్యో
జాగ్రత్త.
అమ్మా అబ్బా అమ్మా
బావగారు, బావ అక్కయ్య, కాస్త ఆరోగ్యం పర్లేదు కదా?
పర్లేదు, ఇంకా ఈ కట్టు 6 వారాలు ఉంచుకోవాలంటున్నారయ్యా.
పర్లేదులే అక్కాయ్, ఈ విధంగానున్నా నీకు కాస్త రెస్ట్ దొరికింది.
అదృష్టం బాగుండి చిన్న ఆపరేషన్తో సరిపోయింది.
ఎంత? 6 వారాలు ఇట్టే గిర్రని తిరిగి వస్తాయి. నువ్వేం వర్రీ కాకు.
విరగక విరగక చెయ్యే విరగాల, ఏ పని చెయ్యలేను చేసుకోలేను.
నా బోటి ఒంటరిగాడికి ఇబ్బంది కానీ నీకేంటక్కాయ్? బావగారు డ్యూటీ ఎక్కేసినట్టుండారుగా, కాస్త వంట ట్రైనింగ్ ఇయ్యి, భవిష్యత్తులో ఉపయోగపడుతుంది బావగారికి.
ఇగో చలపతి, నీకు ఆఫీస్ టైం అవుతుంది, తెలవయ్యా.
బావగారు మర్చిపోయాను, మొన్న కాఫీ షాప్ దగ్గర మన లాయర్ గారు కనిపించారు. మా క్లయింట్స్ ఎలా ఉన్నారు అని పరామర్శించాడు. విడాకులకు సిద్ధంగానే ఉన్నారు అని చెప్పాను. ఉంటాను.
మనసుతో ముడిపడితే తెగదంట, బతుకుతో జత పడితే మనువంట. మనసుతో ముడిపడితే తెగదంట, బతుకుతో జత పడితే మనువంట. పగలు చలువ మేడలాగా, రాత్రి కూడా నీడలాగా, కన్ను మూసె క్షణము దాకా నిన్ను వీడి తాను పోదు.
తనను వీడే ఘడియ రాదు. మనసుతో ముడిపడితే తెగదంట, బతుకుతూ జత పడితే మనువంట. టీ కప్పులు తుఫాను పట్టించుకుంటే ఎలా? ఆలు మగల జగడం కూడా అంతే అనుకుంటే పోలా. శ్రీవారుల తొందరపాటు శ్రీమతులకు తెలియనిదా? అర్ధాంగి విసుగు వివాదం అరఘడి అనుకుంటే పోలా. మనసుతో ముడిపడితే తెగదంట, బతుకుతో జత పడితే మనువంట. ఇంటాయన బలహీనతను ఇల్లాలు క్షమిస్తే పోదా? భార్యలోని భావన ఏదో తెలుసుకుంటే సౌఖ్యం కాదా? తల్లిదండ్రులను వదిలి తన మనుగడలో సగమై మనసులోన మనసై ఉంటే ప్రతి ఇంటికి స్వర్గం రాదా? ప్రతి ఇంటికి స్వర్గం రాదా? మనసుతో ముడిపడితే తెగదంట, బతుకుతో జత పడితే మనువంట. మనసుతో ముడిపడితే తెగదంట, బతుకుతో జత పడితే మనువంట. మనసుతో ముడిపడితే తెగదంట, బతుకుతో జత పడితే మనువంట. మనసుతో ముడిపడితే.
బావగారు, బావగారు, అక్కయ్య గారు, అక్కయ్య గారు.
లాయర్ గారు, మీరు ఇలా వచ్చి కూర్చోండి.
నేను వస్తానని నీతో చెప్పిన విషయం నువ్వు వాళ్ళతో చెప్పావా లేదా?
ఖచ్చితంగా ఈ రోజు అని చెప్పలేదు కానీ 1-2 రోజుల్లో వస్తారని మాత్రం చెప్పాను. లోపల ఉంటారు, పిలుస్తాను, కూర్చోండి మీరు.
సరే.
బావగారు, బావగారు, అక్కయ్య గారు, అక్కయ్య గారు.
ఏం చలపతి,
అదేంటి బావగారు మీరు ఈ గదిలో నుంచి?
ఇల్లు ఒకటే కదయ్యా, ఏ గదిలో నుంచి వస్తే ఏమైంది? నమస్కారం లాయర్ గారు.
నమస్కారం. పద్మావతి గారు
ఇంట్లో ఉన్నారండి.
ఉండండి, పిలుస్తాను. అక్కయ్య గారు, అక్కయ్య గారు, అక్కయ్య గారు.
ఏం చలపతి,
అదేంటక్క మీరు ఈ గదిలో నుంచి వస్తారనుకుంటే ఇటు నుంచి
డోర్ కర్టెన్ మురికి పడితే మారుస్తున్నాలే, పిలిచినట్టు వినపడితే.
లాయర్ గారు వస్తేను.
నమస్కారం లాయర్ గారు.
నమస్కారం అమ్మా.
లాయర్ గారు ఇక మొదలు పెట్టండి.
చూడండి, నేను పెట్టిన 6 నెలల గడువు అయిపోయింది. నా షరతులు పాటించి మీరు ఇప్పటికే ఓ అభిప్రాయానికి వచ్చి ఉంటారనుకుంటున్నాను. చెప్పండి, కలిసి ఉంటామంటారా, విడాకులు కావాలంటారా? చెప్పండి.
చెప్పండి అక్కయ్య గారు, బావగారు చెప్పండి, లాయర్ గారు అడుగుతున్నారు కదా.
ఏమండి శ్రీనివాసరావు గారు, వకాల్తా ఫారాలు కూడా తీసుకొచ్చాను. మీరు ఊ అంటే రేపు సోమవారమే కోర్టులో కేసేద్దాం. ఏమంటారు? మీరేమంటారు పద్మావతి గారు?
ఆయన ఏమంటారు అడగండి.
నేనేమంటాను, లేడీస్ ఫస్ట్, ముందు ఆవిడని అడగండి.
అబ్బో, బావగారికి అభ్యుదయం వంట పట్టిందన్నమాట.
సరే, ఇప్పుడు మీరు విడాకులకు సిద్ధమేనంటారా?
భలే వాళ్లే, నేనంటే ఎలాగైనా బతకగలను. పైకల మేకపోతు గంభీరం చూస్తారే గాని బొత్తిగా బోళ మనిషి అండి. ఈ మధ్య మాట్లాడటం మానేసేసరికి నానా కంగాలు అయిపోయిందంటే నమ్మండి. టూత్ పేస్ట్ అనుకొని ఫెవికాల్ చూపుతో మొహం కడుక్కోబోయారు. వాషింగ్ సోప్తో స్నానం చేయకపోతే ఒళ్ళంతా పుండ్లు పడిపోయాయి.
నిజమేనా బావగారు?
ఆవిడ అట్లాగే చెబుతుంది కానీ ఇదిగో నేను తోడు లేకుండా ఒంటరిగా బజార్కి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తున్నావు అడగవయ్యా. ఇదిగో అక్కడ దేనికయ్యా, మొన్న ఈ మధ్య వాళ్ళ బంధువుల ఇంట్లో ఫంక్షన్ అంటే తెలిసిన ఇల్లే కదని వీధికి ఎవరు వదిలిపెట్టి నేను ఆఫీస్కి వెళ్ళి లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చానయ్యా. ఆవిడ గారు ఇంకక్కడే ఉంది, రంగారావు గారు ఎక్కడా, కామాక్షం గారు ఎక్కడా అంటూ అడుగుతూ వాళ్ళు ఫ్లాట్ నెంబర్ చెప్పవమ్మా అంటున్నారు. ఏవిడ గారికి మా ఫ్లాట్ నెంబరే సరిగా గుర్తుండదు, ఇంకా వాళ్ళ ఫ్లాట్ నెంబర్ ఏం చెబుతుంది? నాకు తప్పేదే ఉంది. నేను ఆ ఫంక్షన్కి తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి తీసుకొచ్చా తెలుసా?
ఆయనకే ఆయన అలాగే అంటారు. ఊరు రోజు రోజుకి పెరిగిపోతుంటుంది కదా. ఏడాది క్రితం చూసిన వీధి అప్పటికి ఇప్పటికీ ఒకేలా ఉంటుందా గుర్తుపట్టడానికి? ఈ మధ్య నా చేయి విరిగి 6 వారాలు వంట చేయలేకపోయా. పై ఎత్తు నుండి ఒక కూర అన్నం వండించడానికి నానా కంగాలు చేసి పెట్టారంటే నమ్మండి.
లాయర్ గారు, ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా? టీ డికాషన్ మిగిలిపోతే ఆ గిన్నె తీసుకెళ్లి డైనింగ్ టేబుల్ మీద పెట్టా. చారు అనుకొని అన్నంలో పోసేసుకున్నారు.
లాయర్ గారు, ఆ మధ్య ఒక రోజు పచ్చడి అనుకొని గోరింటాకును కలుపుకొని తినేశారు బావగారు.
సర్లే భయ్యా. ఇగో మొన్న ఈ మధ్య రెండు గాండ్రు పిల్లలు కిటికీ దగ్గర పోట్లాడుకుంటూ రచ్చరచ్చ చేస్తుంటే భయపడి పారిపోయి నా మంచం కింద పడుకుందయ్యా. ఇదిగో అక్కడ రాదేనికయ్యా, నేను ఇంట్లో లేకపోతే పట్టపగల లైట్లు అన్నీ వేసుకుని దెయ్యంలాగా అట్టాగే కూర్చుంటుందయ్యా బాబు.
అసలు నేను లేకపోతే ఒక్కరోజు గడవదంటే నమ్మండి. నేను వండిన వంట తప్పితే మరొకరు వంట తినరు. ఏ పూట ఏ బట్టలు వేసుకోవాలో నేను తీసిస్తే కానీ వేసుకోవడం తెలీదు. షాంపూ అనుకొని పెనాల్తో తలకపోసుకోబోయారు, సోపు వాటర్ తలనూనె అనుకొని తలకొరుతుకోబోయారు.
నిజమేనా బావగారు?
అవన్నీ మామూలు భయ్యా. ఇదిగో మొన్న ఈ మధ్య మార్కెట్లో చిన్న సంఘటన ఒకటి జరిగిందయ్యా. వాడెవడో నీలం రంగు ప్యాంటు నీలం రంగు చొక్కా వేసుకుని ఉంటే నేనేననుకొని ఏవిడ గారు తన చేతిలో ఉన్న సంచి ఏమండి కాస్త ఇది పట్టుకోండి అని ఆడికి ఇచ్చిందయ్యా. వాడు అదే పోతా 2000 నికర నష్టం నాకు తెలుసా.
సర్లే ఊరుకోండి, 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 ఊరుకోండి.
నువ్వే ఊరుకోవే, నువ్వే ఊరుకో ఊరుకో.
ఆగండి ఆగండి ఆగండి. ఇంతకు ముందేమో కలిసి ఉండలేమంటూ ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరుకున్నారు. ఇప్పుడేమో నేను లేకపోతే ఆయన బతకలేడండి అని ఈవిడ గారు, నేను లేకపోతే ఆవిడ బతకలేదండి అని ఈయన గారు. వీళ్ళిద్దరూ నన్నేదో తికమక పెడుతున్నట్టుంది. సరే, ఇప్పటికైనా సూటిగా చెప్పండి, మీరు కలిసి ఉంటామంటారా, విడాకులు కావాలంటారా? చెప్పండి.
అదే కదండి చెబుతుంది.
నీకు అర్థం కాలేదా ఏంటి?
వామ్మో వామ్మో వామ్మో, ఇలాంటి క్లయింట్స్ని నా సర్వీసులో చూడలేదంటే నమ్మండి. ఏమయ్యా చలపతి, వాళ్ళు ఏమంటున్నారయ్యా? కలిసి ఉంటామంటున్నారా, విడాకులు కావాలంటున్నారా? నీకు తెలిస్తే నువ్వన్నా చెప్పవయ్యా.
చిన్నతనంలో ఆడే అమ్మా నాన్నల ఆటలు, చేసే బొమ్మల పెళ్ళిళ్ళు, మన సంస్కృతిని తెలియజెప్పే పాఠాలు. కలిసి బతకటంలో ఉండే ఆనందం విడిపోతే గానీ అర్థం కాదు. ఈ వయసులో మీరు కోరుకోవాల్సింది విడాకులు కాదు, కలకాలం కలిసి ఉండే అదృష్టం. ఏదో నాడు చావుతో విడిపోవటం ప్రకృతి ధర్మం. కానీ బతికుండి మనల్ని మనం కావాలని విడదీసుకోవటం చేసుకున్న కర్మం. జీవితంలో సగభాగం కోల్పోయిన నేను ఎన్ని అవస్థలు పడుతున్నారో చూస్తున్నారుగా. కాలు చెయ్యి బాగున్నంత వరకే మన డాబులు, దర్పాలు, దర్జాలు. చనిపోయిన మా ఆవిడితో పాటు నేను ఎందుకు పోలేదా అని ప్రతిరోజు ఏడుస్తూ ఉంటానమ్మా.
సో మీ ఇద్దరికీ విడాకులు అవసరం లేదంటారు. That's all.
Lawyer గారు, మీరు మమ్మల్ని క్షమించాలి.
అవునండి.
చూడండి, గోల్డ్ పెరిగినప్పుడు గోళ్ళని కత్తిరించాలి, అంతేకాని వేళ్ళని కాదు కదా. అలాగే మనస్పర్ధలు వచ్చినప్పుడు కోపతాపాల్ని కత్తిరించాలి, బంధాల్ని బంధుత్వాల్ని కాదు. It's all right. మీరు నాకు ఫీజు కింద ఇచ్చిన 10,000 రూపాయలు
అదేంటి లాయర్ గారు?
విడాకులు ఇప్పించిన కేసుకే ఫీజు తీసుకుంటాను, తప్పించిన కేసుకి ఇచ్చిన ఫీజు తిరిగిస్తాను. తీసుకోండి. బాయ్, మళ్ళీ రా.
వరాహమూర్తి గారు, ఒక్క నిమిషం ఇలా రండి. వరాహమూర్తి గారు రండి. చలపతి నువ్వు కూడా. ఏం లేదు, మీ ఇద్దరు మా ఇద్దరిని భరించినందుకు.
భార్యాభర్తలు ఇద్దరు సమ సమానమే అనుకుంటే ప్రతి ఇంట్లో సమ సమాజమే,
ఇది అరవింద్ ఆర్ట్స్ తాడేపల్లి వారి విడాకులు కావాలి నాటిక.
ప్రతి ఇంట్లో సమ సమాజమే.